దేశంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రైతుల కోసం, వ్యవసాయం కోసం, వ్యవసాయ అభివృద్ధి కోసం ఎంతగానో శ్రమించి అనేక పథకాలు తీసుకొచ్చి ఇవాళ వ్యవసాయ ఉత్పత్తులు భారతదేశం నుంచి బయటి దేశాలకు అనేక రేట్లు ఎగుమతి పెరిగే విధంగా చూసిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇవాళ ఎక్కడ కూడా ఎరువుల కొరత అనేది లేకుండా చూడడం జరిగింది. గతంలో మనందరికీ తెలుసు, ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం కాలంలో వరంగల్లో లాఠీ చార్జ్ అయింది, నిజామాబాద్లో అయింది, అనేక చోట్ల లాఠీ చార్జ్ అయినాయి. రైతులు తీవ్రమైన ఆందోళన, ఫర్టిలైజర్ షాపుల ముందు రాత్రి సద్దులు కట్టుకొని వచ్చిన యొక్క సంఘటన మనం అందరం చూసినాం. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 10 ఏళ్లలో, ఈ 11 ఏళ్లలో ఏ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎక్కడ ఇలాంటి కొరత లేదు. దేశంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మూసేసిన ఎరువుల ఫ్యాక్టరీలను నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత వేల కోట్ల రూపాయలు వెచ్చించి ఆధునికమైన యొక్క పరిజ్ఞానంతో ఆ యొక్క ఎరువుల ఫ్యాక్టరీలను ఓపెన్ చేయడం జరిగింది. దాంట్లో మన రాష్ట్రమే దానికి తార్కాణం. మన యొక్క రామగుండంలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మూసేసిన యొక్క రామగుండం ఫర్టిలైజర్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాను 6,300 కోట్ల రూపాయలు పెట్టి ఓపెన్ చేసి దాన్ని ఇవాళ రైతులకు అందుబాటులోకి తీసుకొచ్చిన ఘనత నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఈ విధంగా ఒకవైపు దేశంలో ఎక్కడ ఎరువుల కొరత లేకుండా, అది యూరియా కావచ్చు, డిఏపి కావచ్చు, ఫాస్ఫేట్ కావచ్చు, పొటాషియం కావచ్చు, నైట్రోజన్ ఎరువులు కావచ్చు, ఇలాంటి ఎవి లేకుండా కోట్లాది మంది రైతుల అకౌంట్లలో డబ్బులేస్తూ కిసాన్ సన్మాన్ పేరుతోని 3,80,000 కోట్ల రూపాయలు ఇప్పటివరకు రైతుల అకౌంట్లో వేయడం జరిగింది. ఎరువుల సబ్సిడీ ప్రతి సంవత్సరం 1,40,000 కోట్ల పైన ఎరువుల సబ్సిడీ ఇవ్వడం జరుగుతున్నది దేశవ్యాప్తంగా. అనేక వ్యవసాయ అభివృద్ధి, రైతు యొక్క అభివృద్ధి కోసం అనేక చర్యలు తీసుకున్నది. ఇవాళ తెలంగాణలో యూరియా కొరత ఏర్పడుతున్నదనే యొక్క ఇది ఇవాళ ముఖ్యంగా వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మాటి మాటికి మాట్లాడుతున్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ముందు చూపుతోనే ఆలోచించాలి. వీళ్ళు కృత్రిమ కొరత సృష్టించడం వల్ల రైతులు ఎక్కువ కూడా తీసుకున్నారు కావచ్చు, తీసుకొని పోయి స్టాక్ పెట్టుకున్నారు కావచ్చు, దానివల్ల కూడా కృత్రిమ కొరత వస్తుంది కావచ్చు. ఎట్లా మాలే, ఎక్కడ మాలే, ఏం చేయాలని చూసుకోవాల్సిన మీ పని. మీ చేతగానితనం కారణంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతసేపు 6 గ్యారెంటీలు 420 నెరవేర్చలేని ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ చేయడం, ఎంతసేపు మీ తప్పిదాలను పక్కోళ్ళ మీద వేసే ప్రయత్నం చేయడం, అవసరం లేని విషయాల గురించి ఎక్కువ ప్రచారం ఇవ్వడం, ఇది చేస్తున్నారు తప్పితే అసలు విషయం చూడడం లేదు. ఇంత జాగ్రత్తలు తీసుకొని సెంట్రల్ గవర్నమెంట్ ఇంత మానిటరింగ్ చేస్తూ రైతులకు ఎలాంటి కొరత రావద్దు, వ్యవసాయానికి నష్టం జరగద్దు, ఉత్పత్తి గతంలో కంటే ఎక్కువ రావాలనే ఉద్దేశంతో చేస్తూ ఉంటే మీ చేతగాని వ్యవహారంతో ఎందుకు బ్లాక్ మార్కెటింగ్కి ఎందుకు పోతున్నది? తర్వాత నాన్ అగ్రికల్చర్ యూసేజ్ కోసం ఎందుకు పోతున్నది? ఓవర్ రిజర్వ్స్ ఎక్కడెక్కడ తయారైనాయి? ఇవన్నిటిని మీ యొక్క రెవెన్యూ ఇంటెలిజెన్స్ ఏమైంది? మీ యొక్క స్టేట్ గవర్నమెంట్ ఇంటెలిజెన్స్ ఏమైంది? ఏం జరుగుతుందని తెలుసుకోలేని యొక్క మీరు ఇవాళ దీనిపైన మీరు చర్చకు సిద్ధమా అని నేను అడుగుతున్నా. ఇది సిద్ధమైతే చెప్పండి, మీరు ప్లేస్ చెప్పండి, టైం చెప్పండి, మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం. ఇవాళ మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు తప్పు చెప్పినామని చెప్పి క్షమాపణ చెప్పి రైతులకు చెంపలేసుకోవాలి. లేదంటే మీకు ఈ విషయం ఎప్పటికి కూడా వెన్నాడుతుంటది, వెంటాడుతుంటది భారతీయ జనతా పార్టీ.